Welcome to our channel. So guys, మీకు ఒక అప్డేట్ అయితే తెచ్చాను. ఆ అప్డేట్ ఏంటంటే ఏ టీజర్ నచ్చిందో మీరు కింద కామెంట్లో చెప్పండి. రామ్ చరణ్ కావచ్చు, ఎన్టీఆర్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, వీళ్ళ టీజర్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే దుమ్ము దులిపేస్తుంది. ఇప్పుడు #ట్రెండింగ్1లో అయితే ఉన్నారు. సో ఫస్ట్ చూసుకున్నట్టయితే బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ద సినిమా హీరోగా రామ్ చరణ్ చేశారు. సో అదైతే ఫస్ట్ షాట్ అని ఒక గ్లిమ్స్ అయితే సోషల్ మీడియాలో వదిలారు. సో ఈ గ్లిమ్స్ పైన మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. సో నాకైతే సూపర్ అనిపించింది. పెద్ది ఫస్ట్ షాట్ అయితే చించి పడేసాడని అనిపించుకోవచ్చు గైస్. ఎందుకంటే రామ్ చరణ్ గారు పెద్ద సినిమాలో ఒక కసి కనిపిస్తుంది, ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఒక న్యాచురల్ స్టోరీ లాగా కనిపిస్తుంది. అండ్ డైరెక్టర్ బుచ్చిబాబు మనందరు తెలిసిందే, ఉప్పెన సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరు తెలిసిందే, సుకుమార్ గారి శిష్యుడు. సో అలాంటిది ఈ సినిమా పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు బుచ్చిబాబు అయితే. ఎందుకంటే సెకండ్ సినిమా పక్కా హిట్ కావాలనేసి అనుకుంటున్నాడు. ఎందుకంటే బుచ్చిబాబు గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సుకుమార్ శిష్యుడు అని ఒక ట్యాగ్ లైన్తో అయితే ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. సో ఉప్పెన సినిమాతో బిగ్ సక్సెస్ అయితే అయిండు. సో రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ తర్వాత ఈ సినిమా అయితే చేయబోతున్నాడు. ఎందుకంటే గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారి అభిమానులు అయితే కొంచెం లిటిల్ బిట్ డిస్టర్బ్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు సినిమా. సో అలాంటిది ఇప్పుడు పెద్ద సినిమా పైన అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అండ్ భారీ టెక్నీషియన్స్, పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా ఈ మూవీకి వర్క్ చేయబోతున్నారు. ఎస్పెషల్లీ ఏఆర్ రెహమాన్ గారు అయితే ఈ మూవీకి మ్యూజిక్ ఇవ్వబోతున్నారు. సో బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఈ మూవీలో యాక్ట్ చేయబోతున్నారు. ఒక న్యాచురల్ స్టోరీ, ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో వస్తుంది ఈ సినిమా. సో ఈ ఫస్ట్ షాట్ మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో వార్ 2 టీజర్ మీద మీ ఒపీనియన్ చెప్పండి. ఈ సినిమా ఆగస్టు 14th అయితే గ్రాండ్గా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవబోతుంది. ఎందుకంటే దేవరా సినిమా తర్వాత ఎన్టీఆర్ గారి సినిమా, బాలీవుడ్ సినిమా మన తెలుగులో రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమా పైన కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ. ఎందుకంటే మన తెలుగోడు బాలీవుడ్లో ఒక సినిమా చేస్తున్నాడంటే మనం అందరం ఎంకరేజ్ చేస్తాం. ఎన్టీఆర్ స్టోరీ సెలెక్షన్ కూడా మినిమం చాలా గ్యారంటీ ఉంటుందని చెప్పుకోవచ్చు. సో అలాంటిది వార్ ఎంత పెద్ద సక్సెస్ అయిందో మన అందరు తెలిసిందే. సో వార్ 2 కూడా అంతే పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని పక్కా రాసి పెట్టుకోండి సంబా అని అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. సో అలాంటిది ఇప్పుడు నెక్స్ట్ చూసుకున్నట్టయితే ప్రభాస్ అండ్ మారుతి గారి నిన్న ఏదైతే టీజర్ వచ్చిందో రాజాసాబ్ టీజర్, సో ఆ టీజర్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది సోషల్ మీడియాలో అయితే. సో ఈ మూడు టీజర్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. అండ్ ప్రభాస్ గారు కల్కి కావచ్చు, సాలార్ తర్వాత ఈ సినిమా అయితే రాబోతుంది. కానీ ఈ సినిమా లేట్ వచ్చినా లేటెస్ట్గా వస్తుంది అనేసి మారుతి గారు అయితే చెప్తున్నారు. సో నిన్న ఏదైతే టీజర్లో మారుతి గారి హ్యాపీనెస్ చూసైతే చాలామంది డార్లింగ్ ఫ్యాన్స్ అయితే సంతోషపడుతున్నారు. ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కాబట్టి అంత హ్యాపీగా ఉన్నారు టీం అనేసి కూడా కింద కామెంట్లో చెప్తున్నారు. సో అలాంటిది ఇప్పుడు రాజాసాబ్ సినిమా ఒక కామెడీ, హర్రర్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో లాంగ్ బ్యాక్లో ప్రభాస్ గారు అయితే ఒక రొమాంటిక్ లుక్లో కనిపించబోతున్నాడు. మంచి కామెడీ టైమింగ్తో అయితే కనిపించబోతున్నారు. ఈ టీజర్లో మంచి మంచి డైలాగ్స్ అయితే ఉన్నాయి. బండి నెమ్మదిగా వెళ్ళు అనేసి, అసలే లైఫ్ అంతంత మాత్రం అనే డైలాగ్స్ టీజర్లో చాలా బాగా అనిపించింది. ఆ డైలాగ్ చెప్పేటప్పుడు కూడా చాలా క్యూట్గా అనిపించాడు ప్రభాస్ గారు. సో అలాంటి ఇప్పుడు హీరోయిన్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, తమ్మనైతే చించి పాడేశాడని చెప్పుకోవచ్చు మ్యూజిక్ అయితే. సో అలాంటిది ఇప్పుడు రాజాసాబ్ సినిమా అయినా చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కానీ ఒక్కటి డిసప్పాయింట్ ఏంటంటే ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ డిసెంబర్ 5 ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. రేపే అయితే బాగు డిసెంబర్ 5 అనేసి చాలామంది అనుకుంటున్నారు. సో చూస్తారుగా గైస్, మారుతి గారు ప్రభాస్ గారు కాంబినేషన్లో రాజాసాబ్ టీజర్ మీద మీ ఒపీనియన్ చెప్పండి. And NTR Prashanth Neel War 2 teaser మీద మీ ఒపీనియన్ చెప్పండి. అండ్ రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారి కాంబినేషన్లో పెద్ద సినిమా ఫస్ట్ షాట్ టీజర్ మీద మీ ఒపీనియన్ చెప్పండి. సో ఈ మూడిట్లో మీకు ఏం నచ్చితే అది కింద కామెంట్లో చెప్పండి guys. That's it, thank you so much.